పట్టుకుంటే పట్టు చీర అన్నట్లుగా ఒక నెంబర్ గెస్ చేయండి, ఐదు పట్టు చీరలు వాళ్లకు ఇవ్వడం జరుగుతుందని మనం రీసెంట్ గా వీడియో అప్లోడ్ చేశాము. ఈ పట్టు చీరలకు ఒక బ్రాండ్ గా స్పాన్సర్ చేయొచ్చని మనం చెప్పడం జరిగింది. ఫస్ట్ పట్టు చీర వచ్చేసి విష్ణా హాస్పిటల్ వారు స్పాన్సర్ చేయడం జరిగింది. వీరి హాస్పిటల్లో ఆర్థోకు సంబంధించిన అండ్ I కి సంబంధించినటువంటి సమస్యలకు చూస్తారు. అదే విధంగా రాయలసీమ ఆర్థో అంటే చాలా మందికి తెలిసి ఉంటుంది. రాయలసీమ ఆర్థో హాస్పిటల్ వారు కూడా ఒక చీరను అయితే స్పాన్సర్ చేశారు. అదే విధంగా ఏఎస్ఆర్ అనే ఒక బ్రాండ్ అండి, వారు కూడా ఒక చీరను మా తరపు నుంచి మేము మహిళలకు స్పాన్సర్ చేస్తామన్నారు. సో ఆ అదే విధంగా మనకు ఎస్కే బ్రదర్స్ ఎవరైతే ఉన్నారో వారు కూడా రెండు పట్టు చీరలను స్పాన్సర్ చేశారు. టోటల్ ఫైవ్ పట్టు చీరలను మన ఇక్కడ ఐదుగురు మహిళలకు వారికి ఇవ్వడం జరిగింది. సో మీరందరూ హ్యాపీగా ఫీల్ అవుతున్నారక? హ్యాపీ హ్యాపీ. మీరు మీరు చూడండి, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. అక్క, మీరు ఎవరికో ఇస్తానన్నారు చీర?
మా మమ్మీకి ఇస్తాను.
మీ మమ్మీకి. వావ్. తుంబి ఆ?
అమ్మిద్దరు.
అమ్మికి లేదు అంటే వాళ్ళ అమ్మకి ఇస్తారంట. అక్క మీరు ఆ, మీరే లేండి, ఇంకా మీరే తీసుకోండి. సో thank you అండి. వాళ్ళ హస్బెండ్ తో వాళ్ళు వచ్చి నిజంగా మీ భార్యని ఇక్కడి వరకు తీసుకొచ్చి మీరు గేమ్ లో పార్టిసిపేట్ చేసి వారి గెలుపుకు మీరు కూడా ప్రతిసారి మహిళలే కాదు వెనకల భర్తలు కూడా గెలుపుకు ఆదర్శమని కొంతమంది మహి మా మా మగవారు కూడా పిలుచుకురావడం మాకు చాలా సంతోషం. Thank you, thank.